కల్తీ మద్యాన్ని అరికట్టాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు భీమడోలులో సోమవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో నిర్వహించిన కార్యక్రమానికి ఆ పార్టీ ఏలూరు పార్లమెంటరీ నియోజకవర్గ బాధ్యులు కారుమూరి సునీల్ కుమార్ నాయకత్వం వహించారు. తొలుత భీమడోలు జంక్షన్ నుంచి ర్యాలీగా బయలుదేరిన శ్రేణులు భీమడోలు ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకున్నాయి. మద్యం పాలసీపై ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్లకార్డులు ధరించి నినాదాలు చేశారు. బెల్ట్ షాపులు అరికట్టాలని కోరారు. అనంతరం ఎక్సైజ్ కార్యాలయం వద్ద భీమడోలు సీఐ, ఎస్ఐ కళ్యాణికి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో భీమడోలు జెడ్పీటీసీ తుమ్మగుంట భవానీరంగ, వైఎస్ఆర్సీపీ నాయకులు మాన్సింగ్, పసుపులేటి సత్యనారాయణ, are Nageswararao, Althi Srinu, ఎం జాన్సన్తో పాటు నియోజకవర్గ పరిధిలోని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ప్రజా ప్రతినిధులు, ప్రముఖులు పాల్గొన్నారు.
గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులు, గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులు, గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులు సిబిఐ ఎంక్వైరీ వెంటనే, గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులు వెంటనే, గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులు వెంటనే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సునీల్ గారి నాయకత్వం, నాయకత్వం, కారుమూరి నాయకత్వం, కారుమూరి నాయకత్వం, కారుమూరి.
రేట్లు కూడా మేడం గారు.
మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఈరోజు భీమడోలు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా నకిలీ మద్యం, మరి పేదవారిని ముఖ్యంగా టార్గెట్ చేసుకుని మరి 99 రూపాయలు తక్కువ మద్యం అని చెప్పి ఒక సిండికేట్ లా ఫామ్ అయ్యి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మరి నకిలీ మద్యం తాగిపిచ్చి ప్రజల ప్రాణాలు తీసే పరిస్థితికి వచ్చారు మరి ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మరి గతంలో మద్యపాన ప్రియుల కడుపు కొట్టారు అది ఇది అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈరోజు అడ్రస్ లేకుండా పోయారు, కనపడట్లేదు ఎక్కడ. మరి ఈరోజు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఎక్కడ చూసినా కూడా ఇల్లీగల్ బార్లు, మరి ఆంధ్రప్రదేశ్ మధ్య ఆంధ్రప్రదేశ్ చేశారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిబద్ధతతో ఈ గవర్నమెంట్ షాపుల ద్వారా మరి చేసి మరి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఏది చేసినా ముందుకెళ్లారు. కానీ ఇప్పుడు మాత్రం అటు చిత్తూరు జిల్లాలో, ఇటు ఇబ్రహీంపట్నం, ఇక్కడ పాలకొల్లులో కూడా మరి నకిలీ మద్యం, ఈ కుటీర పరిశ్రమలన్నీ కూడా బయటపడినాయి. మరి వాసుబాబు గారి ఆధ్వర్యంలో మరి ఉంగుటూరులో మరి భీమడోలు స్టేషన్ దగ్గర రావడం జరిగింది. ఈ ప్రభుత్వం వెంటనే ఈ నకిలీ మద్యం సిబిఐ ఎంక్వైరీ వేయాలి, దోషులు ఎవరైనా కూడా వాళ్ళని శిక్షించాలి. అలానే ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఈ వ్యాపారంలో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి చిన్న తలకాయలు కాదు పెద్ద తలకాయలు అందరినీ కూడా లోపలేసి మరి వెంటనే యాక్షన్ తీసుకుని ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ముందుకెళ్ళాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. మరి ఈ రోజు ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.